ఓసారి ఒక సంఘానికి ఒక అబ్బాయి, ఒక యవ్వనస్తుడు కొత్తగా వెళ్ళాడట. వెళ్ళి పాస్టర్ గారిని ఆరాధన తర్వాత వెళ్ళి కలిసి అన్నాడు, ఏం సంఘం అండి మీ సంఘం, ఏం సంఘం మీ సంఘం, ఒక్కళ్ళకి కాన్సన్ట్రేషన్ లేదు, మీరు ఏం చెబుతున్నారో ఎవడు వింటలేదు. ఒక అమ్మాయిని చూశాను అక్కడ, ఆమె ఏదో ఇట్లా మొబైల్ చూసుకుంటా ఉంది. ఇంకొక అబ్బాయిని చూశాను, వాడు ఏంటో మేకలాగా నములుతూ ఉన్నాడు. ఒకడేమో చుట్టూ దిక్కులు చూస్తున్నాడు. ఒక్కరు కూడా కాన్సన్ట్రేటెడ్గా వినలేదు. అంటే అవునా బాబు, వాళ్ళందరినీ మనం గద్దించి సరిచేద్దాము, డిసిప్లిన్ నేర్పిద్దాము, మంచిది. ఒక పని చేయి, నెక్స్ట్ సండే నువ్వు రా, నెక్స్ట్ సండే నువ్వు నాకు సహాయం చేయాలి, ఎవరెవరో వాళ్ళు ఐడెంటిఫై చేయడానికి సహాయం చేయాలంటే మంచిది, నేను హెల్ప్ చేస్తానని నెక్స్ట్ సండే వచ్చాడు. నెక్స్ట్ సండే పాస్టర్ గారు ఏం చేశారంటే, ఒక గ్లాసులో, ఇట్లాంటి గ్లాసులో అంచుదాకా నీళ్లు నింపి, ఆరాధన అయినంతసేపు నువ్వు ఈ ఆరాధన బృందం చుట్టూ తిరుగుతూ ఉండు, ఒక్క చుక్క నేల మీద పడొద్దు, ఒక్క చుక్క నీళ్లు నేల మీద పడకుండా జాగ్రత్తగా ఈ సంఘము చుట్టూ, సంఘ సమాజము చుట్టూ నువ్వు తిరుగుతూ ఉండు. అంటే దానివల్ల ఏం లాభం అండి అంటే, చెప్తా కదా నువ్వు చెయ్యి, నాకు చాలా సహాయం అవుతుంది అన్నాడు. సరే అని వాడు అది పట్టుకొని చుట్టూ తిరుగుతూ ఉన్నాడు. ఆరాధన అయిన తర్వాత పిలిచాడంట, బాబు ఇప్పుడు చెప్పు, ఎవరెవరు మొబైల్ చూసుకున్నారు, ఎవరెవరు ఎక్కడెక్కడ ఏం చేస్తున్నారు కొంచెం చెప్పు నాయన అంటే, అరే అది ఎక్కడ చూసే టైం ఉంది సార్, ఈ నీళ్ళు ఎక్కడ కింద పడతాయో నాన్న, ఇదే తాపత్రయం సరిపోయింది. అదేంటి ఒక్కొక్కడు ఒక్కో రకంగా ప్రవర్తిస్తున్నాడు, ఎవడు నీకు కనపడలేదా అంటే, వాళ్ళు ఎట్లా కనపడతారండి, నా చూపులన్నీ దీని మీద ఉన్నాయి. ఓహో, మరి పోయిన వారం ఎందుకు కనపడ్డారు? నువ్వు యేసు వైపు చూడడం మానేసి అందరినీ చూస్తున్నావు.